యాక్టివిటీలో ఏ యాక్టివిటీస్ చేయాలనేది అన్ని యాక్టివిటీస్ చేయనివ్వరు. కొన్ని యాక్టివిటీస్ మాత్రమే పర్మిషన్ ఇస్తారు. లైక్ లేక్ క్లీనింగ్ గురించి కానీ, లేక్ వాటర్ ఇంప్రూవ్మెంట్ చేయడం గురించి కానీ, బండ్ స్ట్రెంథనింగ్ కానీ, పెరిఫరల్ బండ్ ఫార్మేషన్ కానీ ఇంతవరకు సిఎస్ఆర్లో చేయనిస్తాం. బట్ ఏదో in the case of lake boundary protection ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్ వెళ్ళిపోతాయి.
అవును, డిపార్ట్మెంట్
అది ఎందుకంటే బౌండరీకి సంబంధించినటువంటి.
గుర్రం డెక్క నువ్వు తీయకుండా ఈ కార్యక్రమం చేస్తే, గుర్రం డెక్క నువ్వు ఇప్పుడు 10 రోజులు నువ్వు ఇవాళ గుర్రం డెక్క చేసినా మళ్ళీ 5 రోజులు మళ్ళీ గుర్రం డెక్క వస్తుంది.
నేను ఫోన్ చేస్తాను.
వస్తుంది సార్.
గుర్రం డెక్క బంద్ కావాలంటే ఫస్ట్ వాళ్ళు స్టార్ట్ చేయవలసింది నాలను డైవర్ట్ చేయాలి.
డ్రైనేజ్ సార్,
మనం ఇప్పుడు మనం బోయినపల్లి ఎట్లా చేస్తున్నాం, మొత్తం తీసి బట్ట బయలు చేయండి, ప్రెస్కి ఇచ్చేయండి.
నాలా డైవర్ట్ చేస్తున్నాం. ఎఫ్టీఎల్లోకి వచ్చిన
ఈ చెర్లలో ఇన్ని కబ్జాలు ఉన్నాయి, ఈ ఇండ్లు ఉన్నాయి, పబ్లిక్ కూడా తెలవాలి కదా ఎవడు కబ్జాలు పెడుతుండు ఎవడు చేస్తుండు అని.
నిన్న కలెక్టర్ గారు కూడా అదే ఎన్యూమరేషన్ చేయమన్నారు. ఎన్ని ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి ప్రతి చెరువులో ఎన్యూమరేషన్ చేసి సబ్మిట్ చేయమన్నారు.
ఎన్ని ఏళ్ళ నుంచి ఉన్నారు?
అదే ఎన్నేళ్ళ నుంచి ఉన్నారు అన్ని.
ఇప్పుడు మనం బోయిన చెరువు ఉంది బోయినపల్లిలో 40 ఏళ్ళ నుంచి ఉన్నారు. మనం పోయినాం, మీరు పట్టాలు ఇచ్చారు, దాంట్లో మీరు దాంట్లో ట్యాక్స్ కట్టించుకున్నారు. ఇప్పుడు దీంట్లో కూడా పట్టాలు ఇచ్చినవి ఇచ్చారు కాబట్టి బాధ్యత మీరు వహించాలి.
అదే
ప్రజలు పట్టాలతో కట్టుకున్న ఇండ్లు ఇవి. ఎంక్రోచ్మెంట్ ఏమైనా అవుతున్నాయి, ఇంకా చెర్లు కబ్జాలు పెట్టాలంటే మీరు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు, కొట్టిపడేయండి. మీరు పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొని కొట్టిపడేయండి. నేను ఇలా మీకు ఎప్పటికి వచ్చినా ఈ చెరువును కాపాడాలి, డెవలప్మెంట్ వాళ్ళు చేస్తారు
సార్,
రెడీ, నేను 24 hours ready
బిల్డర్లు.
తప్పకుండా సార్.
boss, no problem,
ఎన్ని కోట్లు ఖర్చు అయినా వాళ్ళు ప్రైవేట్గా వాళ్ళు రిక్వెస్ట్ చేసాం, వాళ్ళు బ్రహ్మాండం తయారు చేస్తారు. మినీ ట్యాంక్ ఇది ట్యాంక్ బండ్ ఎట్లుందో అట్లా తయారు చేసుకోవాలి. ఇలా DNS system జరగదు.
ready. నువ్వు
కలెక్టర్ కూడా చెప్పినా మీకు కూడా చెప్తున్నా, ఇది కాదు ఏ చెరువు విషయంలో మీ లీగల్ ప్రకారం. ఇప్పుడు మైసమ్మ చెరువు ఉంది, ముందు నుంచి నడుస్తుంది, దాని మీద అడుగుతున్నాం 300 ఇళ్ళు వచ్చిన మీరు చెప్తున్నారు, దాని మీద మనం గవర్నమెంట్ రాద్దాం, గవర్నమెంట్ ఏ డిసిషన్ తీసుకుంటే గవర్నమెంట్ తీసుకుందాం. అర్థమైందా? దాన్ని ఫినిషింగ్ వేసుకున్నాం.
Yes sir.
అర్థమైందా? నువ్వు ఐడియల్ చెరువులో కూడా కబ్జాలు పెట్టిండు, నల్ల చెరువులో కూడా కబ్జాలు పెట్టిండు. ఆ పేపర్ వాళ్ళకి నేను సమాధానం చెప్పాలన్నా నేను కబ్జాలు పెడుతున్నాను?
100 లారీలు పోసారు, 100. అదే వాళ్ళైతే ఇప్పుడు సొసైటీ ఉందని ఎన్ని రోజుల నుంచి అడ్డుపడుతున్నారు.
మీరు దీంట్లో మీరు ఎంఆర్ఓ ఉన్నారు, నేను ఎంఆర్ఓ నమ్మను అంచే.
Sir
నా లీడర్ అయినా సరే ఎవడైనా సరే ఎవడైతే కేసులు లేని లోపల పడేయండి.
okay,
మీరు చెరువు కాపాడండి. ఈ చెరువు కాదు ఏ చెరువు అయినా యాక్షన్ తీసుకోండి, నేను అడ్డం రాను.
తప్పకుండా సార్.
అర్థమైందా? నా పేర్లు చెప్పుకుంటూ కబ్జాలు చేస్తే ఒప్పుకున్న ప్రసక్తే లేదు. మొత్తం సీరియస్గా తీసుకోవాలి. ఎవడైతే బండ్లో వస్తారో వాళ్ళని కేసు బుక్ చేసి వాడు జైలుకి వేయండి. వాడు జైలు ఇట్లా మట్టి వస్తే ఏమన్నట్టు, ఇంత ధైర్యంగా మట్టి వస్తే ఏమన్నట్టు
మరి ఆ సైడ్ కూడా పోస్తున్నారు అట్లనే, ఆ సైడ్ కూడా అట్లనే పోసుకొస్తున్నారు.
అంత అదే అక్కడ వస్తారట మళ్ళీ
అదే సార్.
వచ్చేసి వాళ్ళ ఊరెళ్ళిండ్రు.
ఇట్లా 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 పెడితే ఇట్లా ఇట్లా వస్తే ఇట్లా వస్తే ఎవడు వస్తాడు, ఎవడు వచ్చాడు?
ఇక్కడ ఇది లేదన్న, మొన్న పోసిండ్రు కానీ అంతకు ముందే పాత ఇల్లు ఉండే ఊరు వెళ్ళిండ్రు అన్న.
అమ్మాయి ఒకటి ఇప్పుడు ఏ ఇండ్లు అయితే ఉన్నాయో ఎంఆర్ఓ చెప్తాం, ఇండ్లు లోపలికి వచ్చిన వాళ్ళు డబుల్ బెడ్రూమ్లు ఇస్తాం. ఇప్పుడు కాంపౌండ్ లేదు, మొత్తం ఫినిషింగ్ చేస్తాం.
ఓకే సార్, నెంబర్ ఇవ్వండి సార్.
ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటాం.
9000.
వచ్చినట్టు లోపల వాళ్ళు ఇద్దరు గరీబులు ఉంటారు, డబుల్ బెడ్రూమ్.